ఉద్యోగము బెటరా వ్యాపారము బెటరా అనే దాని మీద చాలామంది తలమునకలు అవుతున్నారండి. కానీ ఉద్యోగము అంటే నిఖిరాదాయం, వ్యాపారం అంటే అది నమ్మకం లేదు. ఒకరోజు అమ్ముద్ది, ఒకరోజు అమ్మొచ్చు, అమ్మకపోవచ్చు. ఇప్పుడు ఈ నాలుగు చక్రాల బళ్ళు మీద వ్యాపారం చేస్తున్నారు వాళ్ళు, నిజంగా చాలా కష్టాలు అనుభవిస్తున్నారు. ఎందుకంటే కిరాణా సామాన్ అనేది ఏ రోజు సామాన్ ఆ రోజే తెచ్చుకుంటారు. ఉద్యోగస్తుడు ఉన్నాడు అనుకోండి, చిన్న ఉద్యోగమో పెద్ద ఉద్యోగమో, నెల వచ్చేసరికి జీతం అందుద్ది, నెలకు సరిపడా సరుకు వేయించుకుంటాడు ఇంట్లోని కిరాణా సామాన్లు. ఆ విధంగా మెయింటెనెన్స్ అవుతాడు. ఈ వ్యాపారస్తుడు ఉన్నాడు అనుకోండి, ఏముంది, అమ్మితేనే డబ్బులు, అమ్మకం లేకపోతే డబ్బులు లేవు. ఒకవేళ వర్షం పడింది అనుకోండి, ఓ ముసురు అంటాడు, ఒక 6 రోజులు 7 రోజులు ముసురు అంటాడు. అప్పుడు ఎక్కడికి వెళ్తాడు? నాలుగు చక్రాల బండివాడు నాలుగు చక్రాల బండి మీద అమ్మకం అమ్మగలడా వర్షం పడినప్పుడు? ఉద్యోగస్తుడు అది కాదు, చిన్న ఉద్యోగమైనా పెద్ద ఉద్యోగమైనా వర్షం పడినా వరద వచ్చినా అటు డ్యూటీకి పోవాల్సిందే, డ్యూటీకి వెళ్తాడు, అదే నిఖిరాదాయం. ఈ వ్యాపారం ఉందనుకోండి, వ్యాపారం నిఖిరాదాయం ఏముంది, వాడు బండి వేసుకుని వెళ్తేనే వ్యాపారం, బండి వేసుకుని వెళ్ళలేకపోతే వ్యాపారం లేదు. మరి అప్పుడు ఆ అమ్మకం, ఆ వర్షాలు పడతాయి, వర్షాలు పడినప్పుడు వెళ్ళడవు, వెళ్ళినప్పుడు ఎంత ఇబ్బంది పడతాడండి, ఇబ్బందే కదా. అదే ఈ ఉద్యోగస్తుడు అన్నాడు అనుకోండి, చిన్న ఉద్యోగమైనా పెద్ద ఉద్యోగమైనా వాడు డ్యూటీగానే వెళ్తాడు. వర్షం పడినా పర్లేదు, ఎండలు కాసినా పర్లేదు, డ్యూటీ అది. కాబట్టి ఇప్పుడు ఉద్యోగం అనేది ఓ 12,000 తెచ్చుకొని 13,000 తెచ్చుకొని ఏది తెచ్చినా నిఖిరాదాయం. వ్యాపారం అనేది నిఖిరాదాయం కాదు. ఒకరోజు అమ్ముద్ది, ఒకరోజు అమ్మదు. అమ్మలేని రోజున, అమ్మకం లేని రోజుని చాలా బాధపడతాడు, అమ్ముతున్న రోజుని పర్వాలేదు. ఈ వీడియో మీద కామెంట్స్ పెట్టండి, అసలు మీ ఉద్దేశం కూడా ఎలాగుందో కామెంట్ పెట్టండి. ప్రతి ఒక్కరు కూడా కామెంట్ పెట్టండి, మంచిగా పెట్టండి కామెంట్లు. నేను మాట్లాడే మాట కరెక్టో కాదో అనేది ఉంటానండి.